తెలంగాణ మాజీ సర్పంచుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మాజీ సర్పంచులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్లకు గౌరవ పెన్షన్ ఇస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అందుకు మాజీ సర్పంచ్లందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవడం జరిగిందని, గత ప్రభుత్వం బీఆర్ఎస్ మాజీ సర్పంచ్లను విస్మరించింది కాబట్టి మమ్మల్ని గుర్తించి మా డిమాండ్లను కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చినందుకు నా సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. తదనంతరం ఎప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావడం అందుకు రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీలు సమావేశం ఏర్పాటు చేసుకుని పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని మాజీ సర్పంచ్లందరూ రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించుకోవాలని సమావేశం తీర్మానం చేస్తూ పిలుపునిస్తూ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును, నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి, మెదక్ ఎంపీ నీలం మధు, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీలను మరియు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాజీ సర్పంచ్లందరూ కలిసికట్టుగా పనిచేయాలని గెలిపించుకోవాలన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు బొడ్డు దేవయ్య, రాష్ట్ర గౌరవ సలహాదారులు మాజీ జెడ్పీటీసీ పులి లక్ష్మీపతి గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎరెడ్డి మల్లారెడ్డి, రాష్ట్ర అధికార ప్రతినిధి శంపునూరి మల్లేశం గౌడ్, రాష్ట్ర కార్యదర్శి బుర్ర మల్లేశం గౌడ్, జిల్లా కార్యదర్శి ఎర్రెల్లి నారాయణ, వేములవాడ మండల అధ్యక్షులు దొంతి మల్లారెడ్డి, చిలుక బాబు, బురుగు మోహన్, చంటి యేసుదాసు, బురుగు మోహన్, ఈసంపల్లి కషయ్య, గొర్రె రాజవ్వ, పోచయ్య మాజీ సర్పంచులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ మా యొక్క అంశాలను మేనిఫెస్టో పెట్టింది కనుక అందుకు మేము తెలంగాణ మాజీ సర్పంచుల సంఘము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాజీ సర్పంచులు అందరం తప్పకుండా ఇప్పుడు లోకసభ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు రాష్ట్రంలో నిలబడ్డ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మాజీ సర్పంచులందరము మనము కలిసికట్టుగా పోరాటం చేసి అదేవిధంగా కలిసికట్టుగా ఈ ఎన్నికలలో తప్పకుండా గెలిపించుకోవాల్సిన అవసరము మాజీ సర్పంచులందరి మీద ఉన్నదని ఉన్నదని కూడా ఈ తెలంగాణ మాజీ సర్పంచుల అందరికీ కూడా తెలంగాణ మాజీ సర్పంచుల సంఘం ద్వారా రాష్ట్ర కమిటీ ద్వారా పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ తెలంగాణ మాజీ సర్పంచుల సంఘం పోరాటం ఫలితంగా మాజీ ఎంపీటీసీలకు కానీ మాజీ జడ్పీటీసీలకు కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది కనుక వాళ్లకు కూడా పెన్షన్ విధానం వర్తింపజేస్తారని కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది కనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాజీ ఎంపీటీసీలు కానీ మాజీ సర్పంచులు, మాజీ జడ్పీటీసీలు తప్పకుండా ఈ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మా ఎమ్మెల్యే ఎంపీగా నిలబడుతున్న అభ్యర్థులను గెలిపించుకోవడంలో మనం కృషి పడాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలంగాణ మాజీ సర్పంచుల సంఘం ద్వారా మరొకసారి పిలుపునిస్తూ పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ కరీంనగర్ జిల్లా అభ్యర్థి అయిన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారిని, అదేవిధంగా పెద్దపల్లి అభ్యర్థి అయిన గడ్డం వంశీ గారిని, అదేవిధంగా మెదకు ఎంపీ అభ్యర్థి అయిన నీలం మధు గారిని, అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి అయిన తాటిపర్తి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మనం అందరము మాజీ సర్పంచులను కలిసికట్టుగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలంగాణ మాజీ సర్పంచ్ సంఘం ద్వారా పిలుపునిస్తా ఉన్నాం.
కనీస వసతులు కొన్ని కల్పించాలని, అంటే ఉదాహరణ ఏదన్నా ఎక్కడైనా భూమి ఉంటే భూమి, తర్వాత ఈ మన ఈ పెన్షన్లు, తర్వాత ఇంకా కొన్ని రకాల ప్రోటోకాల్ కోసం కొంత పోరాటం చేయడం జరిగింది. అయితే ఎనిమిది సంవత్సరాల పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించి పోయిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వాళ్ళ మేనిఫెస్టోలో సర్పంచులకు, మాజీ సర్పంచులకు పెన్షన్ వసతు కల్పిస్తామని చెప్పి మాటిచ్చారు. అయితే.